అందరికీ నమస్కారము. చిన్నలకు పెద్దలకు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేనుండాలి. గలగల వారుతున్న ఈ నదులను, రాళ్లను, ప్రకృతి మాతను ఆస్వాదిస్తూ, పచ్చని చెట్లను, స్వచ్ఛమైన ఆక్సిజన్ పీలుస్తూ మేము ప్రయాణమైనాము మహావతార్ బాబా కేవ్ చూడడానికి. ఆ దారి మధ్యలో మాకు Vedananda స్వామి గారి ఆశ్రమము కనిపించింది. అక్కడికి కూడా వెళ్ళినాము, ఆయనతో కూడా మాట్లాడినాము. ఆయన బా బాబా కేవ్స్ గురించి చెప్పిండు. ఇలాంటి పచ్చటి వాతావరణంలో తిరగాలంటే, ఇలాంటి పుణ్యపురుషులు తిరిగిన ప్రదేశంలో తిరగాలంటే మనం ఎంతో పుణ్యం చేసుకోవాలి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఇట్లా తిరగలేమేమో అని నాకు అనిపించింది. ఇలాంటి పుణ్యభూమిలో జన్మించినందుకు కూడా ఎంతో గర్వంగా ఉంది. ఇలాంటి ప ప్రశాంతమైన వాతావరణంలో నడుస్తున్నప్పుడు అసలు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో చెప్పలేము. ఇది మహావతార్ బాబా కేవ్స్, దాని గురించి Vedananda గారు చెప్తున్నారు. ఆయన మాటలలోనే మనం విందాము.
ఇక్కడ బాగా వాళ్ళు సాధగా సాధకులుగా గడిపారు ఈ ఈ భూమితోటి, హిమాలయ భూమితోటి. అందరూ కూడా వాళ్ళు ఈ భూమితో ట్యూన్ అవ్వబట్టి వాళ్ళు మహాత్ములు అయ్యారు. ఈరోజు మనం తలుచుకునేలా అయ్యారు. అలాగే వాళ్ళు ఆ స్థాయికి జీసస్ ఈరోజు ప్రపంచవ్యాప్తమైన నానకైనా ఇలాగప్పుడు లాహిరి గారు ఇటు వచ్చే వచ్చిన తర్వాతే వారికి కూడా ఒక టర్నింగ్ అయింది జీవితంలో. అంతవరకు ఉపాసకులు, బ్రాహ్మణులు, చక్కటి ఉపాసన, ఆ గంగతో ముడి, ఆ బనారసులో, అక్కడ వారణాసిలో, మన కాశీలో ఆ శక్తి వరకే ఉన్న ఆయన్ని ఈయన ఇండైరెక్ట్గా ఒక ఉద్యోగ నిమిత్తం ట్రాన్స్ఫర్ చేయించటం, తనకు లేకపోయినా ట్రాన్స్ఫర్ తనకు కాదు పాపం ఇంకోళ్ళు చేయాలి, వాళ్ళు పొరపాటుని ఈయన పిలిపించేశారు ఇక్కడికి. ఆ తర్వాత అర్థమైంది బాబాజీని కలిశాక ఆయన రాణికేతులో వాళ్ళ ఆఫీసు, అక్కడ ఉద్యోగం, రోడ్స్ ఫార్మేషన్ పిలిచారు ఆయన. అది చేస్తున్నప్పుడు ఈయనకున్న ఆ ఆధ్యాత్మిక ఆసక్తి అనేది సాధన, దానివల్ల కొంచెం ఇంట్యూషన్స్ రావటం, ఒక వాక్ ఏదో విన వింటూ ఉండటం, అలాగా ఒక శక్తికి దగ్గరయ్యారు. అదేమిటో తెలియకపోయినా కూడా. ఆ తర్వాత నువ్వు నా దగ్గరికి రా అని చెప్పి చెప్పటం, ఈయన ప్రిపేర్ అయ్యి అక్కడి నుంచి నడుచుకుంటూ రాణికేత్ నుంచి బయలుదేరటం, ఇది మనకి యోగానంద యోగి ఆత్మకథలో దొరుకుతుంది. ఇది ఆయన పాపం ఆ రోజుల్లో ఈ విలేజ్ పేర్లు తెలియక యోగానంద గారు ఆయన రాణికేత్ అని రాసేశారు, రాణికేత్ దగ్గర గుహ అని రాశారు. అంతకంటే ఆయన అప్పుడు ఇంత డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ లేదు. సో ఆయన కూడా పాపం సేకరించటం అయింది తర్వాత ఈ విషయం అంతా కూడా. యోగానంద చేసిన గ్రౌండ్ వర్క్ అసలు ఎవరు చేసి ఉండరు, అంత పెద్ద గ్రౌండ్ వర్క్ చేశారు ఆయన, ఈ క్రియాయోగ పరంగా, బాబాజీ పరంగా కూడా. అలాగా లాహిరి గారు నడుచుకుంటూ ఇంకా అక్కడ మహాత్ములు పిలిస్తే వాళ్ళు అది ఆ నడక నడకగా వచ్చారా, ఎలా మాయ చేస్తారో చెప్పండి. కిలోమీటర్ని ఐదు నిమిషాలు ఒక నిమిషంలో దాటించేస్తారు. ఏదో జరిగింది. అక్కడి నుంచి అక్కడి నుంచి నడుచుకుంటూ ఈ గుహ దాకా చేరారు. ఇంకా గైడెన్స్ అందుతోంది, ఒక వాణి ఉంటుంది గురువాణిలాగా, ఆ వాణి పట్టుకున్నారు, ఇన్స్టిట్యూషన్స్ వచ్చారు. అర్హత ఉన్న వాళ్ళకి అలాంటివి వినిపిస్తాయి. ఆయన కాశీలో చాలా ఉపాసకులు కనుక తొందరగా ట్యూన్ అయ్యారు బాబాజీ అనే ఎనర్జీతోటి. ఆ మొత్తానికి అక్కడికి చేరి పైకి ఎక్కి ఆ మట్లు ఎక్కి అడవులు, ఇవన్నీ అడవులు. అప్పుడు చేరిన తర్వాత అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తే మీరెవరండి అంటే అంతవరకు వ్యక్తులు ఎవరు కనిపించలే ఆయన. చివరికి అక్కడికి వెళ్ళాక కనిపిస్తే మీరెవరంటే నేనే నిన్ను పిలిచాను, రా కూర్చో అని, మీ పేరు అంటే నువ్వు ఎలా పిలిస్తే అలాగంటే అప్పుడు బాబాజీ అని ఆయన చెప్పడం జరిగింది. ఆ రకంగా బాబాజీ అనేది స్థిరపడింది. సరే మీరు ఎందుకు పిలిచారు, నేనే పిలిచాను, నేను దా కూర్చో అదేనా కాదు, ఎందుకు పిలిచారంటారు. నీతో చాలా పనులు ఉన్నాయి ఇక్కడ, ఇదిగో ఇది నీ గుహ చూసుకో అని చెప్తారు. నీ గుహ అంటే ఇది ఏంటి, నేను ఎప్పుడూ అసలు రాలేదు, మొదటిసారి ఇది, ఇది కూడా నేను ప్రయత్నం చేసా రాకుండా ఉందామని బలవంతంగా నన్ను పంపించారు వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు.
లాహిరి మహాశయుడు.
ఎప్పుడు లాహిరి మహాశయ ఎప్పుడూ నేను రాలేదు, మొదటిసారి అంటే వచ్చానంటే నీకు ఇది పూర్వజన్మ విషయం అది అని చెప్పి ఆయన కొంచెం ఆశీర్వాదం తల మీద చేయి పెట్టగానే వామహస్తం ఇంకొకసారి పాతదంతా అయిపోయింది, రివైండ్ అయింది. అది ఏదో జన్మ జన్మల యోగ్యత ఉంటే తప్పితే అలాంటి మహాత్ములు సాంగత్యం కానీ పిలుపు కానీ రావు. ఇప్పుడు మీరు వచ్చారంటే ఎస్ there is a, మీ వెనక చాలా ఉంది, ఏదో ఉంది కారణం. మీరందరూ ఇండివిజువల్ అర్హతలు ఉన్న వాళ్ళే రాగలుగుతారు, నేను ఖచ్చితంగా చెప్తాను. పనిముట్లు, ఈయన పనిముట్టు, నేను పనిముట్టు, ఇలా పనిముట్లుగా మేము ఉంటాం. కానీ అర్హతలు ఉన్న వాళ్ళు దొరకకపోతే మేమేం చేయగలం, మా మా పని మాదే. సో అలా మీకు ఒక అర్హత ఉంది కనుక ఈరోజు ఇలా కూర్చుని ఈ కలయిక, ఈ సాంగత్యం, వెళ్ళ వెళ్ళబోతూ మాకు మాట్లాడుకోవటం, ఇవన్నీ ఏర్పాట్లు వాళ్ళు చేసే ఏర్పాట్లు.